హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు వచ్చేసేసి గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఏంటంటే కొత్తగా వాట్సాప్ సర్వీస్ ఒకటి ప్రవేశపెట్టిందండి. అది వచ్చేసేసి నేను మీకు చూపిస్తాను. అది వచ్చేసేసి ఇదిగోండి, ఇది వాట్సాప్ గవర్నమెంట్ సర్వీస్ అనమాట. సో ఈ నెంబర్ కావాలంటే నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఈ number nine double five two three double zero double zero nine అనమాట. ఈ నెంబర్ని సేవ్ చేసుకోండి. ఈ నెంబర్ సేవ్ చేసుకొని జస్ట్ మీరు హాయ్ అని టైప్ చేయండి. హాయ్ అని టైప్ చేయగానే మీకు గవర్నమెంట్ నుంచి ఏ ఏ సర్వీసెస్ అయితే అందుబాటులో ఉన్నాయో అవన్నీ మీకు రిటర్న్ మెసేజ్ వస్తాయి అన్నమాట. చూడండి, ఇది మెసేజ్ కూడా వచ్చింది. సో ఇప్పుడు చూడండి, ఇదిగోండి, మన మిత్ర వాట్సాప్ గవర్నెన్స్ అంట, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పౌర సహాయక సేవ మన మిత్రకు స్వాగతం. సో ఇలా అనమాట. ఇక్కడ మనం సేవని ఎంచుకోవచ్చు. చూడండి, ఇక్కడ దయచేసి ఒక సేవని ఎంచుకోండి అని చూపించింది కదా, అక్కడ క్లిక్ చేస్తే ఇదిగోండి, అన్నా క్యాంటీను, మైన్స్ మరియు భౌగోళిక సేవలు, వైద్య సేవలు, దేవాలయాల బుకింగ్ సేవలు, తర్వాత ఫిర్యాదులు, తర్వాత ఏపీఎస్ఆర్టీసీ సేవలు, తర్వాత ఎనర్జీ సేవలు, పురపాలక సేవలు, రెవెన్యూ సేవలు కూడా అండి, రెవెన్యూ సేవలు, తర్వాత ఆరోగ్య కార్డుకు సో చూశారు కదా, అది ఇక్కడ చూస్తే పోలీసు శాఖకు సంబంధించిన సేవలు కూడా ఉన్నాయండి. అంటే ఏమున్నాయో ఒకసారి మనం చెక్ చేద్దాము. పోలీసు శాఖకు సంబంధించి కొడితే ఇదిగోండి, పోయిన పత్రాలు, వస్తువులు, ధృవీకరణ పత్రం. అంటే ప్రస్తుతానికి ఇది ఒక సేవే ఉంది ప్రస్తుతానికి దీనిలో. సో మనం బ్యాక్ వచ్చేస్తే కనుక ఆరోగ్య ఆరోగ్య కార్డు సేవలు అని ఉందండి. ఒకసారి చూద్దాం అందులో ఏమున్నాయో. ఇదిగోండి, ఎన్టీఆర్ వైద్య సేవా కార్డు, ఎన్టీఆర్ వైద్య సేవా కార్డు స్థితి అంటే మన కార్డు అప్డేట్ చేసుకోవాలన్నా ఆ కార్డు అప్డేట్ చేసింది అది ఏ ఏ స్టేటస్లో ఉందో చూడటానికి కూడా మనకి ఇక్కడ అవకాశం ఉందన్నమాట. ఇంకొక దానిలోకి వెళ్ళి చూద్దాము. చూడండి, దేవాలయాలు ఉన్నాయి. దేవాలయాల సంగతి చూస్తే చూడండి, శ్రీశైలము, కాణిపాకము, సింహాచలము, విజయవాడ, అన్నవరము, ద్వారకా తిరుమల, కాళహస్తి, ఇట్లా అన్ని టెంపుల్స్ ఉన్నాయండి. సపోజు మనం కాళహస్తి కాళహస్తి టెంపుల్ గురించి చూద్దాము. ఇదిగోండి, కాళహస్తికి సంబంధించి ఆలయ దర్శనం, ఇతరవి దేవాలయ సేవ, దేవాలయానికి ఇచ్చే దానాలు అన్నీ ఉన్నాయండి. ప్రస్తుతానికి దర్శనం చూద్దాము. ఇదిగోండి, ఎంచుకున్న దాని దయ దయచేసి తదుపరి ప్రక్రియ చేయడానికి దర్శనం చేయండి అని చెప్పి వచ్చింది. చూద్దాము. ఇదిగోండి, కళ్యాణ కట్ట దగ్గర కానివ్వండి, అక్కడ ప్రసాదము జిలేబీ, వడ, పులిహోర, లడ్డు, పెద్ద లడ్డు అంట. ఇదిగోండి, అంతరాలయ దర్శనం మాత్రం కూడా. ఇది ఏంటంటే సాంప్రదాయ వస్త్రధారణ కలిగిన భక్తులకు మాత్రమే అనుమతట. సో ఇది ఐదు వందలండి. అలాగే స్పెషల్ ఎంట్రీ దర్శనం ఉంది, శీఘ్ర దర్శనం కూడా ఉంది. ఇలా అన్ని రకాలుగా ఈ సర్వీస్ని అయితే మనం ఉపయోగించుకోవచ్చు.